Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ సంగారెడ్డి జిల్లాలోని సిగాచి అనే ఒక కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడైతే సంభవించింది సార్. చాలా మంది వరకు అయితే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా చాలా మంది ఆ శిథిలాల కింద అలానే ఉన్నారు. ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. ఇంకా ఎక్కువ మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, దీనికి సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారు, అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా, కార్మికుల ఫ్యామిలీస్ కూడా బయటే ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
యా, సంగారెడ్డి జిల్లాలో పాశమైలారం అనే రియల్ మన ఇండస్ట్రియల్ ఎస్టేట్లో సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, అదొక కెమికల్ ఫ్యాక్టరీ. సో ఫార్మా సంబంధించి తయారు చేస్తారు. దీంట్లో నిన్న తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ఉదయం రియాక్టర్ పేలింది అని చెప్తున్నారు. అది ఏ స్థాయిలో పేలిందంటే అక్కడ ఉన్న దగ్గరున్న కార్మికులు వంద అడుగులు ఎగిరి పడ్డారని, మొత్తం మూడంతస్తుల ఉన్న ఆ ప్రొడక్షన్ యూనిట్ కుప్పకూలిందని, పక్కనే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ భవనం కూడా కూలిపోయిందని చెప్తున్నారు. ఆ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న నివాస ప్రాంతాలన్నిటికి కూడా దట్టమైన పొగంతా అల్లుకోవడం అవన్నీ కూడా కనిపించింది. సో దాని తర్వాత ఫైర్ ఇంజన్స్ వెళ్ళాయి. తర్వాత దాదాపు ఎనిమిది ఫైర్ ఇంజన్స్ పోయి ట్రై చేశాయి, కానీ చాలా టైమే పట్టిందని చెప్తున్నారు. అట్లాగే N D R F, national disaster relief force, తర్వాత ఎస్డిఆర్ఎఫ్, హైడ్రా ఇలాంటి పోలీసులు అందరూ కూడా వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేశారు. ఇదేంటంటే మేజర్ ప్రాబ్లం అక్కడ వాళ్ళు తయారు చేసే దాంట్లో అంటే మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అని ఒక పదార్థాన్ని తయారు చేస్తారు. అది అది వుడ్ పల్ప్ నుంచి పౌడర్ తయారవుతుంది. ఆ వుడ్ పల్ప్ పౌడర్ కాబట్టి అది మోస్ట్ ఇన్ఫ్లేమబుల్, అంటే బాగా మండుకునే ఇది ఉంది. దానివల్ల కూడా అది ఎక్కువ మంటలు వ్యాపించిందని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ఈ రోజుకి ఫస్ట్ ఏమో ఎనిమిది మంది చనిపోయారన్నారు, మళ్ళీ పది ఇలా పెంచుకుంటూ వెళ్ళారు. ఇప్పటికైతే మనకి అందుతున్న సమాచారం ప్రకారం ముప్పై ఏడు మంది కార్మికులు చనిపోయారు. ఇంకొక ముప్పై నలభై మంది వరకు వివిధ హాస్పిటల్లో, దగ్గరలో ఉన్న కాకతీయ హాస్పిటల్ కావచ్చు, పటాన్ చెరువులో ఉండే హాస్పిటల్లో, రకరకాల హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నారు. కొంతమంది అసలు హాస్పిటల్లో లేరు, చనిపోయిన డెడ్ బాడీల్లో కనిపించట్లేదు. అసలు ఏమైందో తెలియకుండా వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి అక్కడ రోదిస్తూ ఫోటోలు చూపిస్తూ అందరిని అడుగుతున్నారు, వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏడ్చి ఏడ్చి అలసిపోయి వాళ్ళ ఒక దగ్గర కుప్పగూలిపోయినారు అని బీబీసీ డీటెయిల్ కథనం చూపించింది. సో అంటే గవర్నమెంట్ సరిగా స్పందించట్లేదు. అక్కడ ఇమీడియట్గా హెల్ప్ లైన్ పెట్టి అక్కడికి వస్తున్న ఫ్యామిలీస్కి కరెక్ట్గా సమాధానం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు అని దాంట్లో చెప్తున్నారు ఆ రిపోర్ట్లో. సో ఇదొక మేజర్ ప్రాబ్లం. ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు దాదాపు నూట యాభై మంది వరకు ఉన్నారని చెప్తున్నారు.
ఇక్కడ అందులో ప్రధానంగా ఒడిస్సా, తర్వాత బీహార్ అండ్ ఉత్తరప్రదేశ్, ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వాళ్ళ ఫ్యామిలీలు వచ్చి అడుగుతుంటే ఏమీ సమాధానం చెప్పలేదు, వాళ్ళకి లోకల్గా ఎవరు తెలియదు. దాంతో వాళ్ళు ఏడుస్తూ అందరినీ అడుక్కునే విజువల్స్ కూడా మనకి చూసాం. సో అంటే గవర్నమెంట్ సత్వరంగా రియాక్ట్ కాలేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు కానీ లేకపోతే మీడియా కానీ విమర్శలు చేస్తున్నారు. అక్కడ ప్రజలు కూడా అదే చేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం మేము రెస్క్యూ చర్యలు చేపట్టాము, ఇంకా ఎందుకంటే డెబ్రీ కింద కొంతమంది ఉండే అవకాశం ఉంది, దాన్ని క్లీన్ చేస్తున్నాము, క్లియర్ చేస్తున్నాము అని చెప్తున్నారు. సో దాని తర్వాత సిఎస్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ఆధ్వర్యంలో ఒక హై పవర్ కమిటీ కూడా వేశామని చెప్తున్నారు. దీని మీద అసలు ఇది ఎందుకు జరిగింది, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంతమంది ఇప్పటికి చనిపోయారు, మొత్తం డీటెయిల్స్ సేకరిస్తున్నాము అని చెప్తున్నారు. ఇది బేసిక్గా ఏంటంటే ఈ సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒక private company, but listed company. Nineteen eighty నైన్లోనే national stock exchange and Bombay stock ఎక్స్చేంజ్లో list అయింది. దీని ప్రమోటర్స్ చూస్తే రవీంద్ర ప్రసాద్ సిన్హా, చిదంబరనాథన్ షణ్ముగనాథన్, అమిత్ రాజ్ సిన్హా, వీళ్ళు ముగ్గురు ప్రధానంగా ఉన్నారు. వీళ్ళకి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ దీంట్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. సో వాళ్ళ అఫీషియల్గా వాళ్ళ నుంచి ఏమి రాలేదు. అయితే ఇక్కడ ఉన్న యూనిట్ యూనిట్ మాత్రం ఇది ఇందాక చెప్పినట్టుగా మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ అనే తయారు దాన్ని తయారు చేసే యూనిట్ అని చెప్తున్నారు. మామూలుగా ఈ కంపెనీ ఎక్కువగా యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇన్ ఇంగ్రీడియంట్స్ని ఏపీఐ అంటారు, అంటే మందులు తయారు చేయడానికి కావాల్సిన ఇవి అనమాట, ఇవి ఎలిమెంట్స్ దీన్ని తయారు చేస్తుంది అనమాట. ఏపీఐ మనకి మనం ఎక్కువ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో కూడా ఈ ఏపీఐ ఎక్కువ ఉంటుంది అనమాట. సో దీన్ని ఈ కంపెనీ తయారు చేస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడున్న ఈ ఫ్యాక్టరీలో ఒకటి drying unit, air handling unit రెండు ఉన్నాయి. సో ఫస్ట్ ఏమో రియాక్టర్ పేలడం వల్ల ఇది వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు వస్తున్నది ఏంటంటే ఈ సెల్యులార్ పౌడర్ని తయారు చేసే ఏదైతే ఉందో పైప్ లైన్ సిస్టము డ్రైయింగ్ యూనిట్లో ఇక్కడ వేడి గాలి అధిక వేడి గాలి రావడంతో అధిక ఒత్తిడికి అది గురయ్యి అది మంటలు వ్యాపించాయి, అది పేలిపోయిన పైపు సిస్టము. అంతేగాని రియాక్టర్లు రెండు ఉన్నాయి, రెండు కూడా ఇంటాక్ట్గా ఉన్నాయి, అవేమీ కాలేదని వార్తలు వస్తున్నాయి. సో ఏదేమైనా ఇది అసలు కారణం ఏంటి ఇప్పటి వరకు, అంటే ఎక్విప్మెంట్ ఫెయిల్యూరా లేకపోతే హ్యూమన్ ఎర్రరా, సేఫ్టీ ప్రోటోకాల్స్ని ఫాలో కాకపోవడమా ఏందనేది తెలీదు. అంటే సేఫ్టీ ఆడిట్ రెగ్యులర్గా జరపాలి మామూలుగా మనకున్న Factories Act nineteen forty eight కావచ్చు, ఇక్కడ తెలంగాణలో ఫ్యాక్టరీస్ రూల్స్ కావచ్చు. అంటే కంపెనీలకు సంబంధించి నేషనల్ కొన్ని చట్టాలు కొన్ని ఉంటాయి, కొన్ని స్టేట్ చట్టాలు ఉంటాయి అన్నమాట. సో అవన్నీ ఫాలో అయ్యారా లేదా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే సేఫ్టీ ఆడిట్ అనేది ఇంపార్టెంట్. ఈ ఫ్యాక్టరీ డిపార్ట్మెంట్ల దగ్గర తగినంత స్టాఫ్ లేకపోవడం, ఎప్పటికప్పుడు సేఫ్టీ ఆడిట్ చేయడం, కార్మికులకి డ్రిల్లింగ్ చే డ్రిల్స్ కండక్ట్ చేయడం, సేఫ్టీ డ్రిల్స్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేయలేదని విమర్శలు అయితే వస్తున్నాయి. అట్లాగే రెస్క్యూ ఆపరేషన్ కూడా సరిగ్గా కండక్ట్ చేయలేదు. వీళ్ళంతా కూడా కార్మికులు బయట నుంచి రాష్ట్రాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి సరైన సమాధానం చెప్పలేదు. వాళ్ళు కూడా అంతకంటే ఏం చేయలేని పరిస్థితి. లోకల్స్ అయితే ఇప్పటికి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చేవి. సో వీళ్ళు కాబట్టి రాలేదని. ఆ టన్నెల్లో కూడా చాలామంది చనిపోతే కూడా వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన కార్మికులే. సో అందువల్ల కూడా దాని గురించి లోకల్లో ఆందోళన లేనప్పుడు ప్రెజర్ ఉండదు ప్రభుత్వం మీద. సో ఇక్కడ కూడా అదే జరిగిందని చెప్తున్నారు. అందుకని ఇప్పటి వరకు మామూలుగా లోకల్ అయింటే ఓట్ల కోసమైనా వాళ్ళకి పెద్ద ఎత్తున నష్టపరిహారం ఇచ్చి ప్రాపర్గా డీల్ చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఒడిస్సా, ఉత్తరప్రదేశ్, బే బీహార్ రాష్ట్రాలు కాబట్టి ఇప్పటి వరకు ప్రాపర్గా నష్టపరిహారాన్ని కూడా ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదని చెప్తున్నారు. అనౌన్స్ చేశారని కొంతమంది చెప్తున్నారు, కానీ దా ఎంత అనౌన్స్ చేశారు ఏంటి ఈ డీటెయిల్స్ ఇంకా రాలేదని చెప్తున్నారు. ఏదేమైనా ఇది ఇటువంటి ప్రమాదాలు తెలంగాణలో ఈ మధ్య తరచుగా పెరిగినాయని చెప్తున్నారు. దీన్ని పొలిటికల్గా కూడా బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక అలసత్వాన్ని గురించి మాట్లాడుతుంది. కానీ ఇది జనరల్గానే ఫ్యాక్టరీ యాక్ట్ కింద రెగ్యులర్గా సేఫ్టీ ఆడిట్లు ఇవన్నీ కండక్ట్ చేయడం అనేది జరగట్లేదు. దీంతో నిన్న వీళ్ళ కంపెనీ షేర్లు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ పడిపోయిందని చెప్తున్నారు. సో ఎందుకంటే దీని మీద క్లోజ్ చేస్తారా ఈ కంపెనీ, లైసెన్స్ రద్దు చేస్తారా అన్న ఒక భయాందోళనలు ఈ షేర్ మార్కెట్లో ముఖ్యంగా ఈ కంపెనీకి సంబంధించి ఎవరైతే షేర్లు ఉన్నాయో వాళ్ళంతా అమ్మేసుకోవడం అనేది నిన్న మొదలుపెట్టారు. దానివల్ల కూడా షేర్ మార్కెట్లో వీళ్ళకి షేర్లు ఇదైంది. సో ఏదేమైనా దీని మీద ప్రభుత్వం వేసిన ఈ కమిటీ ఏం చెప్తుంది, ఈ కమిటీ చెప్పిన దాన్ని బట్టి ఈ ఫ్యాక్టరీ లైసెన్స్ రద్దు చేయడం కావచ్చు. రెండోది ఏంటంటే ఈ ఫ్యాక్టరీ దగ్గరే వీళ్ళకి ఒక నష్టపరిహారం కట్టించాలి అనేది కూడా ఉంది. ఫ్యాక్టరీ యాజమాన్యం తరకు ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం.